హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదేమనుకున్నారు? కోడిగుడ్లు కూర అనుకున్నారు. అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఇది కోడి కోడిగుడ్డు ఎండు మటను పచ్చిపప్పుతో చేసిన ఎండు మటన్ కర్రీ. ఒకసారి చూడండి, అదిరిపోయే కూర అండి ఇది. ఎలా చేసుకోవాలి ఏంది అనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎండు మటన్ అంటే మీరు వేరే అనుకోమాకండి. ఎండు మటన్ అంటే పొటేల్ మాంసాన్ని మనం ఒక నాలుగు రోజులు ఎండలో ఎండబెట్టేసుకొని దానితో తయారు చేసిన కర్రీ. ఎండు మటన్ కోడిగుడ్డు చింత చిగురుతో కలిపి చేసిన కర్రీ. ఇది ఎక్కడా దొరకదండి బాబు, రెస్టారెంట్లో హోటల్లో ఏడా దొరకదు. దీన్ని మనం ఈరోజు స్పెషల్గా తయారు చేసాం కర్రీ ఇది. మీరు ఇంట్రెస్ట్గా తింటారు ఈ కర్రీని. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే, మరి ఇక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇదేందో చూశారు కదండి, ఒక పావు కిలో మటన్ తీసుకొచ్చాను. దీన్ని ఇప్పుడు మా ఆవిడ వెరైటీ రెసిపీ చేయాలని మా ఇంటి రేకుల మీద ఎండబెట్టేస్తుంది. ఇవి రెండు మూడు రోజుల్లో బాగా ఎండిపోతాయండి. మీకు గతంలో చికెన్ పెట్టాము, ఇప్పుడు మటన్ పెడుతున్నాము. మనం సూపర్ డూపర్ హిట్ కర్రీ చేస్తున్నామండి. ఇది ఫస్ట్ టైం మనం యూట్యూబ్లో ఎవరు పెట్టుండ్రో నాకు తెలిసి, మనం ఫస్ట్ టైం యూట్యూబ్లో పెడుతున్నాం. చూడండి, ఎండు మటన్. మనం మటన్ ఎండబెట్టుకున్నాం కదా తీసుకొచ్చి, పొటేలు మాంసాన్ని, మేక మాంసం అది దాన్ని ఎండబెట్టేసాము. త్రీ డేస్ ఎండబెడితే ఈ విధంగా తయారైంది. దీంతో ఈరోజు రెసిపీ కర్రీ చేస్తున్నాము. ఒకసారి దానికి ఏమేమి కావాలో చూపిస్తున్నా చూడండి. ఎండు మటను ఇది ఎంత ఉంటుంది, మహా అయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. దాంట్లోకి టమాటా కట్ చేసుకున్నామండి, కట్ చేసి పెట్టుకున్నాం ముందుగానే. ఒక ఐదు టమాటా తీసుకున్నాం. అలానే పచ్చిపప్పు కొద్దిగా నానబెట్టేసుకున్నాం. అలానే కొత్తిమీర, తర్వాత వచ్చేసేటప్పటికి ఉల్లిపాయలు కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఇదిగోండి, ఇది చింత చిగురు రెడీ చేసి పెట్టుకున్నాం. పచ్చిమిర్చి ఈ విధంగా హాఫ్కి కట్ చేసుకున్నాం. ఒక నాలుగు ఎగ్స్ తీసుకున్నాం, అది పొయ్యి మీద బాయిల్డ్ అవుతున్నాయి. ఇప్పుడు మనం ముందుగా వేడి నీళ్ళు తీసుకొచ్చామండి, బాగా మసిరిపోయే నీళ్ళు. ఆ నీళ్ళల్లో మనం ఈ ఎండు మటన్ని కొంచెం వేడి నీళ్ళలో వేసేసుకున్నాం. అంటే కొంచెం ఆ ఎండు మటన్ అనేది కొంచెం మెత్తబడిద్ది వేడి నీళ్ళతో.
మెత్తబడిద్ది, దుర్వాసన ఏదన్నా.
ఇంకేదన్నా మనకి ఏదన్నా బ్యాడ్ స్మెల్ లాంటివి ఏమన్నా ఉన్నా, ఈ బ్యాడ్ స్మెల్ అంటే ఏమి రాదండి, మన చేపలు ఎండు చేపలు ఎట్లా ఉంటే అట్లానే వచ్చింది వాసన, బ్యాడ్ స్మెల్ ఏమి రాదు. ఇక మనం కొద్దిసేపు వెయిట్ చేద్దామండి. ఆ ఎండు మటన్ మనం నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో ఉంచేసిన తర్వాత చన్నీళ్ళలో మళ్ళీ కడుక్కున్నామండి. కడిగేసిన తర్వాత ఇప్పుడు మనం కుక్కర్లో వేసేసుకున్నాము. ఇది కుక్కర్లో పెట్టేసుకొని కొద్దిగా నీళ్ళు వేసేసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి గ్యాస్ స్టవ్ని నాలుగు విజిల్స్ విజిల్స్ వచ్చేదాకా పొయ్యి మీద పెట్టేసుకున్నామండి. అప్పుడు ఆ ముక్క అనేది ఎండు ముక్క అనేది బాగా ఉడుకుతుందండి. ఒకటండి, మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎండు ముక్క ఎండు ముక్క అంటే మీరు వేరే అర్థంలోకి వెళ్ళొద్దు, బ్రీఫ్ అని. అది అసలు మేము మా ఇంట్లో ఎప్పుడు మేము ముట్టుకోము. ఇది ఇది స్వచ్ఛమైన పొటేలు మాంసం అండి, మళ్ళీ చెప్తున్నాను నేను.
కింద నొప్పులు పెట్టాను చూడండి.
ఎందుకంటే ఇది మ్యాక్సిమంగా ఇది ఏదేదో అనుకుంటుంటారు ఎండు ముక్క ఎండు ముక్క అనేటప్పటికి. మేము అసలు దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోము, మా జోలికి రానిము అసలు దాన్ని. తినేవాళ్ళు తినొచ్చు, దాన్ని తప్పుగా అనుకోవద్దు, ఎవరు భావించొద్దు. ఇదైతే స్వచ్ఛమైన పొటేలు మాంసం అండి. ఇది మీ వీడియో మొదట్లోనే మీకు చూపించాము దాన్ని ఆరబెట్టడం అనేది. అదే రోజు నెత్తురుతో కూడా వీడియో పెట్టాము, నెత్తురు ఫ్రై చేసి. ఓకే అండి, నాలుగు కూతలు వేసిందా కొద్దిగా వెయిట్ చేద్దాం. ఈ లోపుగా ఇంకో పొయ్యి వెలిగించుకున్నామండి. అది కూడా ఈ నాలుగు విజిల్స్ వచ్చేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ మొదలు పెడుతున్నాము. వీడియో స్కిప్ చేయకుండా కొద్దిగా చూడండి, మీకు కూర ఎలా అయింది అనేది ప్రాసెస్ బాగా తెలుస్తుంది. దాంట్లోకి ఇప్పుడు సరిపడ్డ నూనె పోసుకున్నామండి. మనం కూర వండుకునే పాత్రలో కొద్దిగా నూనె కాగేదాకా కొద్దిగా వెయిట్ చేద్దాం. కాగిందండి నూనె కాగింది. దాంట్లో మనం తాలింపు గింజలు వేసుకున్నామండి. అలానే తరిగిన ఉల్లిపాయలు వేసేసుకున్నాం. అలానే పచ్చిమిర్చి వేసుకున్నాం. ఏదైనా సరే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్ని. ఒకసారి కలబెట్టుకుంటున్నాము.
వేగేదాకా వెయిట్ చేయాలి.
ఈ వేగేదాకా కొద్దిగా వెయిట్ చేద్దామండి. దాంట్లోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి, ఒక స్పూన్ వేసుకున్నాము. కొద్దిగా కలబెట్టేసుకున్నాము పచ్చివాసన పోయేదాకా. అలాగే కరివేపాకు వేసుకుంటున్నామండి. దాంట్లోకి మనం పచ్చిపప్పు వేసుకుంటున్నామండి. ముందు ఇందాక చూపించాను కదా మీకు, ఫస్ట్లో నానబెట్టించామని. అవి మనం కర్రీ వండుకోబోయే ముందు ఒక వన్ అవర్ ముందు నానబెట్టేసామండి.
అలానే వాటిలోకి ఇప్పుడు మనం టమాటాలు వేసుకుంటున్నామండి, తరిగి పెట్టుకున్నాయి. ఇందాక అవి కూడా చూపించాను మీకు ఫస్ట్లో.
ఇప్పుడు వచ్చే హైబ్రిడ్ కదండి, సన్నగా తరిగి పెట్టుకున్నాం. మళ్ళీ కూర
ఇప్పుడు మనం ఇప్పుడు హైబ్రిడ్ టమాటాలు కాబట్టి కొంచెం బాగా సన్నగా తరిగి పెట్టేసిందండి మావిడ.
ముక్కలు ముక్కలు ఉంటాయి పెద్దవి.
లావు ముక్కలు అయితే తొందరగా ఉడకాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు సన్న ముక్కలు అయితే బాగా ఉడుకుది, గుజ్జుగా తయారైంది, కూర కూడా టేస్టీగా ఉంటుంది.
కూర ఉడకాలంటే ముందు సాల్ట్ వేసుకోండి, తొందరగా ఉడికిద్ది.
ఇప్పుడు దాంట్లోకి మనం తగినంత ఉప్పు వేసుకుంటున్నామండి. ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడికిద్దండి.
తొందరగా
మీకు రుచికి తగ్గట్టు వరకు సాల్ట్ వేసుకోండి. కొద్దిగా కలబెట్టేసుకుందామండి. కలబెట్టేసుకొని దాని మీద ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకుందాం.
మూతలు కూడా వస్తున్నాయి, మూతలు కూడా వస్తున్నాయి, మూతలు కూడా
ఈలోపు ఆ మటన్ కూడా ఉడికిద్ది. నాలుగు విజిల్స్ అయిపోయినాయండి. ఒకసారి మనం దించేసుకుందాము మటన్ని, పక్కన పెట్టేసుకుందాం. ఆవిరి అయిపోయేదాకా చూడండి. ఒకసారి మూత తీసాను, వాటర్ ఎలా పైకి వచ్చేసిందో. టమాటా కూడా గుజ్జు గుజ్జుగా అయిపోయింది, ఉడికేసింది.
ఇప్పుడు
ఇప్పుడు దాంట్లో మనం పసుపు వేసుకుంటున్నామండి.
ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి
ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాము. అలాగే కారం వేసుకుంటున్నామండి. కారం ఆల్రెడీ మన పచ్చిమిర్చి ఉన్నాయి దాంట్లో కట్ చేసేసి కాబట్టి చూసేసుకోవచ్చు అండి. ఒక స్పూన్ వరకే వేసుకున్నాము మేము. మొత్తం ఒకసారి కలబెట్టేసుకుందాం.
ఇవి కూడా అయిపోయిందండి.
ఇప్పుడు అలానే ఒకసారి మీకు ఉడికిన మటన్ చూపిస్తున్నాను చూడండి.
ఆవని
ఇదిగోండి, లివర్ ముక్కలు ఎలా ఉన్నాయో అలా ఉన్నాయి. ఇప్పుడు ఆ మటన్ని ఆ వాటర్తో సహా దాంట్లో పోసేసుకుంటున్నామండి. ఎందుకంటే అవి మటన్లో మటన్లో వచ్చిన నీరు కాబట్టి బాగా టేస్ట్గా ఉంటుంది మనకి టేస్ట్ అవి.
మటన్
ఇప్పుడు అలానే కోడిగుడ్లు కూడా వేసుకుంటున్నామండి. ఇట్లా ఘాటు పెట్టేసుకోండి ఉడికిన గుడ్డుకి, అప్పుడు ఉప్పు కారం బాగా పట్టిద్ది, వాటికి టేస్టీగా ఉంటాయి బాగా కూరలో ఉడికిన గుడ్డు.
కూడా
ఒకసారి మొత్తం కలదిప్పుకుంటున్నామండి. అప్పుడే గుడ్లు చూడండి పసుపుగా అయిపోయినాయి. ఇప్పుడు దాంట్లో మనం చింత చిగురు వేసుకుంటున్నామండి. బాగా తరిగి పెట్టుకున్నాం, శుభ్రంగా కడిగేసి తరిగి పెట్టుకున్నాము. వెరీ టేస్టీ కర్రీ అండి. ఒకసారి ట్రై చేసుకోవచ్చు మీరు కూడా. ట్రై చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చూ తింటారు, మళ్ళీ మీరే చేసుకొని. సూపర్ టేస్టీగా ఉంటుంది.
ఒకసారి వేస్తాం.
ఒకసారి మొత్తం కలిదిప్పేసుకుందామండి.
మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఒక పది ఒక పది నిమిషాలు ఉంచుదామండి.
ఒక పది నిమిషాలు పైన ఉడకాలి.
అప్పుడు ఆ ముక్క కూడా కొంచెం ఇంకా మళ్ళీ కొంచెం ఉడికిద్ది. సరే మూత తీద్దామండి. ఒకసారి కూర చూడండి, ఉడకొచ్చింది. పైన నూనె అంతా నూనె తిట్టేలాగా పైకి వచ్చేసింది, అంటే కూర ఉడికిందని అర్థం. ఒకసారి మొత్తం కలబెట్టేసుకొని
ఎగ్స్ విడిపోతుంది.
ఎగ్స్ బాగా మెత్తగా ఉడుకుతాయండి. ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి కొంచెం స్లోగా కలదిప్పుకొని సరిపోద్ది. ఇప్పుడు మనం దాంట్లోకి గరం మసాలా వేసుకుంటున్నాం. అలాగే కొద్దిగా కస్తూరి ఆకు పొడి వేసుకుంటున్నామండి. కస్తూరి ఆకు పొడి ఏంటంటే కొంచెం మనకి సువాసనగా ఉంటుంది, టేస్ట్గా సువాసనగా ఉంటుంది.
పేస్ట్
ఎందుకంటే మెంతి పొడి ఉంది కదా, కొంచెం బాగా వాసన వచ్చింది. అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం మనం. చివరిగా కొత్తిమీర వేసుకున్నామండి. మొత్తం ఒకసారి కలిదిప్పేసుకుందాము.
మూత పెట్టుకున్నాము.
కొంతసేపు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. కూర ఉడకడం అయిపోయిందండి. ఒకసారి కలదిప్పుకొని ఇక దించేసుకుందాం. ఫ్రెండ్స్ చూశారు కదా, మన కర్రీ రెడీ అయింది. మావిడేమో పొద్దు పొద్దున్నే వండుతుంది, ఎర్లీ మార్నింగ్. దీన్ని తినడానికి కూడా అవకాశం లేకుండా పోతుందండి. అయ్యే లంచ్ టైం ఆఫ్టర్నూన్ చేసినట్టయితే కమ్మగా లొట్టలేసుకుని తినేవాడిని. నేను ఏడ తింటానా అని చెప్పి పొద్దున్నే చేసి పెడుతుంది. లావ్ అవుతున్నావు లావ్ అవుతున్నాను, ఏం లావ్ అండి ఇది. ఫ్రెండ్స్ అయిపోయింది కదా మన కర్రీ, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చే రెడీగా తయారు చేసుకోండి. మీరు కూడా ఇంట్రెస్ట్గా తింటారు మళ్ళీ మళ్ళీ చేసుకొని. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త కొత్త వీడియోలతో మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాము. మా ఆవిడ ఇవాళ బాగా అలిగిందండి నా మీద, మరి ఎందుకు ఆవిడ నేను మాట్లాడొద్దన్నాను, ఎందుకు వాయిస్ కట్టని చెబుతావు అని అన్నాను, అందుకని అలిగింది. నువ్వే చేసుకో వంటలు అంటుంది. సరే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye. Rudra Sharada.